Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో పదవ రోజు ప్రసాదం వచ్చేసి నువ్వులన్నం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఈ అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారంకి సరిపడా ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ నాలుగు టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని నువ్వులు చిటపట అనేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నువ్వుల అన్నంలోకి నువ్వుల పొడి రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని నువ్వుల పొడిని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన నువ్వుల అన్నం కూడా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.